హాయ్, నమస్తే, welcome to Sigma 9. సిద్ధాంతం నుండి రావులపాలెం బయలుదేరామండి. గోదావరి అందాలు, ప్రకృతి సౌందర్యాలు ఎంతో అత్యద్భుతంగా మనసును దోస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాకి, తూర్పు గోదావరి జిల్లాకి గోదావరి నదిపై సిద్ధాంతం బ్రిడ్జి ఒక వారధిలా ఉంటుంది. సిద్ధాంతం బ్రిడ్జి దాటిన వెంటనే నేషనల్ హైవే, ప్రకృతి సౌందర్యం ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. తూర్పు గోదావరిలోకి ఎంటర్ అయిన కాడి నుంచి ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. మనిషికి ముఖ్యంగా కావాల్సింది ఆక్సిజన్. ఈ ఆక్సిజన్ వృక్షో రక్షతి రక్షిత అన్న రీతిలో ఇక్కడ వాతావరణం ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఇది రావులపాలెం బ్రిడ్జ్. గోదావరమ్మ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో మనకి కనిపిస్తుంది. మనసుకు ఎంతో ఉల్లాసంగా కూడా ఇక్కడ అనిపిస్తుంది.
ఉప్పొంగెలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి.
ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please cooperation. జై హింద్.